ఓం నమో వెంకటేశాయ. ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం చాలా ప్రశాంతంగా. ఎందుకంటే నిన్న రాత్రే మేము కొండపైకి చేరుకున్నాం. నిన్న రాత్రి కొండపై చేసుకున్న తర్వాత మరి భోజనానికి కూడా వెళ్ళాం. భోజనం కూడా చాలా బాగుంది, మరి క్వాలిటీగా ఉంది, క్లీనింగ్ కావచ్చు, ఫుడ్ చాలా బాగుందని భక్తాదులతో కూడా కలిసాం. భక్తాదులు కూడా చాలా హ్యాపీగా దేశ విదేశాల నుంచి వచ్చిన వారు, మరి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వారు కూడా మాకు ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి, అకామిడేషన్ కావచ్చు కావచ్చు మరి వెంగమాంబ భోజనశాలలో ఇంత లక్షలాది మందికి భోజనం, క్వాలిటీ భోజనం, ఇన్ని రకాల భోజనం కూడా ఉండదు, చాలా క్లీన్ గా చాలా బాగుందని కూడా భక్తాదులు తెలియజేయడం. మరి ఈ రోజు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం తెలియజేసుకున్నాం. భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా, టీటీడీకి ఎలాంటి అవాంఛాలు జరగకుండా గత కూటమి ప్రభుత్వం కావచ్చు, కొత్త టీటీడీ చైర్మన్ వచ్చిన తర్వాత టీటీడీ మరి బోర్డు మెంబర్స్ కూడా, మరి టీడీపీ టీటీడీ సభ్యులు కూడా అందరినీ రిసీవింగ్ చేసుకోవడం, ప్రజల్ని ఎక్కడికక్కడ వాళ్ళని గైడ్ లైన్ చేయడం చాలా బాగుందని కూడా భక్తాదులు చెప్పడం చాలా బాగుంది. ఈ కలియుగ వెంకటేశ్వర స్వామి కృప ఈ దేశానికి, ఇంకా మన రాష్ట్రానికి వెళ్ళవెళ్ళ ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.